నాడు జగనన్నకు తోడేళ్ళ మద్దతు లేదు నక్క చిత్తులు చేసే అలవాటు లేదు మోసం చేసే అలవాటు లేదు అబద్ధాలు చెప్పే అలవాటు లేదు మీ జగనన్నకు అది ప్రతి ఇంట్లో నువ్వు చెప్పండి ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద మీరు నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద చంద్రముఖి సినిమా చూశారా ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు చంద్రగ్రహణాలు ఉండవు లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక కార్డు ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది గడప గడప కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ఆ ప్రతి అవ్వాతాతకు చెప్పండి ఆ ప్రతి అన్నతమ్ముడికి చెప్పండి మరో విషయం కూడా మీరు గమనించండి మరో విషయం కూడా గమనించండి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినా కూడా చేసుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చంద్రబాబు రాజకీయం అంతా కూడా పొత్తులు జిత్తులు నక్క జిత్తులుగా సాగుతూ ఉంది చంద్రబాబు గారిది పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి నేను ఇది చేశా అందుకే నాకు ఓటేయండి అని చెప్పి అడగాల్సిన పొజిషన్లో ఉన్న పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి రాజకీయాలన్నీ కూడా వాళ్ళయ్యి పొత్తులు జిత్తులు నక్క జిత్తులతో సాగుతా ఉంది ఈ మధ్య ఈ చంద్రబాబు ఈ మధ్య ఈ చంద్రబాబు గారికి ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తా ఉన్నాడు వెన్నుపోటు పొడిచేది ఆయనే మళ్ళీ ఎన్నికలప్పుడు ఎన్టీ రామారావును గుర్తు తెచ్చుకునేది ఆయనే ఈ మధ్య ఆయన అంటా ఉన్నాడు తెలుగుదేశం పిలుస్తోంది రా కథని అని చెప్పి అంటా ఉన్నాడు పిలుస్తా ఉంది ప్రజల్ని కాదు ప్రజల్ని కాదు పార్టీలను పిలుస్తా ఉన్నాడు దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు నేను ఇచ్చే ప్యాకేజీ కోసం రా కథని అని చెప్పి వదినమ్మను పిలుస్తా ఉన్నాడు కమలం పార్టీలో చేరి అక్కడ నా మనిషిగా రా కదని రా అని చెప్పి వాళ్ళ వదినమ్మను పిలుస్తా ఉన్నాడు రాష్ట్రాన్ని అన్యాయంగా అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని వైఎస్ఆర్ గారి మరణం తర్వాత ఆయన పేరును కూడా అన్యాయంగా ఛార్జ్ లో పెట్టిన నమ్మక ద్రోహుల పార్టీని నాలుగు ఓట్లు చీల్చినా చాలు నువ్వు కూడా రా కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా ఉన్నాడు అసలు బాబుకి దత్తపుత్రుడికి వదినమ్మకు చంద్రబాబు బ్యాచ్కి ఈ స్టేట్ లో ఈ స్టేట్కి వాటికి వారికి సంబంధమే లేదు ఈ రాష్ట్రానికి వారికి సంబంధమే లేదు ఏ ఒక్కరు మన రాష్ట్రంలో ఉండరు వారంతా కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ ఏ ఒక్కరు ఇక్కడ ఉండరు వారందరూ కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ వారికి ఏనాడైనా ఎప్పుడైనా కూడా ప్రజలు ఎప్పుడు గుర్తుకొస్తారు అని అంటే ఆ ప్రజలతో వారికి పనిపడినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రమైనా గుర్తుకొస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలైనా వాళ్ళకు గుర్తుకొస్తారు కాబట్టి ఆయన సైకిళ్లు కాబట్టే ఈ పెద్ద మనిషి సైకిల్ తొక్కటానికి ఇద్దరిని దాన్ని తోయటానికి మరో ఇద్దరిని పొత్తులో తెచ్చుకొని రా కదలి అని చెప్పి పిలుస్తా ఉన్నాడు ఈ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి పొత్తే లేకపోతే కనీసం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు చోట్ల ఎన్నికల్లో పోటీ చేయించుకునేందుకు కనీసం అభ్యర్థులు కూడా ఈ పెద్ద మంది చంద్రబాబు నాయుడు గారికి లేరు ఇలాంటి దిగజారుడు పార్టీలన్నీ మీ జగన్ అన్ని టార్గెట్ గా ఆయుధాలు రెడీ చేసుకుంటా ఉన్నాయి ఇలాంటి దిగజారుడు పార్టీలన్నీ కూడా మీ జగనన్ననే టార్గెట్ గా పేదవాడి భవిష్యత్తునే టార్గెట్ గా పేదవాడి సంక్షేమాన్ని టార్గెట్ గా వీరంతా కూడా వాళ్ళ ఆయుధాలన్నీ కూడా రెడీ చేసుకుంటా ఉన్నాయి వీరితో ఇద్దానికి నేను సిద్ధం వీరితో ఇద్దానికి నేను సిద్ధం మీరు సిద్ధమా అడుగుతా ఉన్నాను మీరు సిద్ధమా అడుగుతా ఉన్నాను ఈ యుద్ధం ఈ యుద్ధం పదహైదేళ్ళుగా నాకు అలవాటే మీకు అలవాటే నాతో నడిచారు కాబట్టి ఇది ప్రజలకిచ్చిన మాట మీద నిలబడిన ఇది ప్రజలకిచ్చిన మాట మీద నిలబడిన ఈ ఒక్కడి మీద కలబడి వంద మంది వంద బాణాలు వేస్తున్నప్పుడు ప్రజలే రక్షణ కవచంగా ప్రజల్లో నుంచి పుట్టిన ప్రజల పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కనిపిస్తా ఉన్న జెండాకు అర్థం ఆ కనిపిస్తా ఉన్న జెండాకు అర్థం ఈ ఒక్కడి మీద ఈ ఒక్కడి మీద దేశంలో కల్లా బలమైన పది వ్యవస్థలను ప్రయోగిస్తే ప్రజలు తమ భుజాన మోసిన ఎజెండా మన జెండా వంద బాణాల్ని కౌరవ సైన్యాన్ని ప్రజా ప్రజాక్షేత్రంలో మరోసారి ఎదుర్కొనేందుకు మరో గొప్ప ప్రజా విజయాన్ని సాధించేందుకు మీరంతా కూడా సిద్ధ ఉన్నాను పార్టీని మీ అన్నని అభిమానించే ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్క నాయకుడికి ప్రతి ఒక్క అభిమానికి ప్రతి ఒక్క వాలంటీర్కి ఒక్క విషయం చెబుతా ఉన్నా వీరితో పాటు ప్రజాప్రతినిధులైన వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్ల దగ్గర నుంచి సర్పంచ్ల వరకు ఎంపీటీసీల దగ్గర నుంచి ఎంపీపీల వరకు జడ్పీటీసీల దగ్గర నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ల వరకు మున్సిపల్ కౌన్సిలర్ల దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్ల వరకు కార్పొరేటర్ల దగ్గర నుంచి మేయర్ల వరకు నామినేటెడ్ పోస్టుల్లో ఉన్న చైర్మన్లు డైరెక్టర్లు ఇతర ప్రజాప్రతినిధులు మీ అందరికీ కూడా ఒక్కటే చెప్తా ఉన్నాను ఇది మీ అందరి పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీ జగన్ మీ బిడ్డ మీ అందరికీ ఒక మంచి సేవకుడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను కార్యకర్తల్ని నాయకుల్ని అభిమానించే విషయంలో వారికి పదవులు అధికారం ఇచ్చే విషయంలో రాష్ట్ర చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం కార్పొరేషన్ల చైర్మన్లను డైరెక్టర్లను నియమించిన ప్రభుత్వం మనది అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మార్కెట్ యార్డుల్లో కానివ్వండి దేవాలయ బోర్డుల్లో కానివ్వండి మొత్తంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో కానివ్వండి ఏకంగా యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి చైర్మన్లు డైరెక్టర్లు పదవులు ఇవ్వటం కానివ్వండి ఇవన్నీ కూడా కేవలం మీ అన్నకి మాత్రమే సాధ్యము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా